నమస్తే అండి, welcome to Mahi's world. ఈరోజు మనం కొన్ని టిప్స్ తెలుసుకుందామండి. మార్కెట్ నుంచి బీరకాయలు తీసుకొస్తాం కదా, బీరకాయలు తీసుకొచ్చినప్పుడు మనం కర్రీ చేసేటప్పుడు ఫస్ట్ ఈ పీల్ ఇట్లా తీయాలండి. పై కోణంలా ఉంటుంది కదా, ఇక్కడ ఎక్కువ పీసుగా అట్లా అనిపిస్తుంది. ఈ కోణాలు తీసేసేయాలి. ఈ కోణాలు తీసిన తర్వాత ఇప్పుడు మనం పీలర్తో ఇట్లా పీల్ చేసేసేయాలండి. ఇది మామూలుగా అయితే ఇది చాలామంది దీన్ని ఇట్లానే పడేస్తూ ఉంటారు. ఇలా పడేయకుండా మనం దీంతో చట్నీ చేసుకోవచ్చండి. ఇప్పుడు బీరకాయలని ఇట్లా చెక్కు తీసేసానండి. ఈ చెక్కు తీసేసిన దాంతో దీంతో మనం టమాటా కాంబినేషన్తో కానీ కొబ్బరి కాంబినేషన్తో కానీ చట్నీ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఈరోజు మనం బనానా పీల్ గురించి తెలుసుకుందామండి. బనానా వల్ల బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే. అయితే బనానా పీల్ అన్నది ఎలా యూజ్ చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాము. ఈ బనానా పీల్ మన స్కిన్ గ్లోకి బాగా యూజ్ అవుతుందండి. మన స్కిన్కి ఇట్లా మనం రబ్ చేసినట్లయితే ఫేస్కి అది స్కిన్ గ్లో అవుతుంది. అంతేకాకుండా మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మనం బనానా పీల్ని ఇలా మొక్కలకి వేసుకుంటే ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ఇవి చిన్న చిన్న ముక్కలు చేసుకోవటం వల్ల భూమిలో త్వరగా కలుస్తాయి. మనకి మొక్కలు బాగా పెరిగి పువ్వులు బాగా రావటానికి బనానా పీల్ అనేది బాగా యూజ్ అవుతుంది.
టిప్ నెంబర్ 3, మనం ఎగ్స్ వాడుతూ ఉంటాం కదండి, ఎగ్ కర్రీకి, ఆమ్లెట్కి, ఫ్రైకి అట్లాగా. అయినాక మనం ఆ ఎగ్ షెల్స్ తీసేసి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటాము. అలా వేయకుండా వాటిని అన్నిటిని కవర్లో వేసి మన కిచెన్లో పక్కన పెట్టినట్లయితే దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. మొక్కల్లో బాగా ఫెర్టిలైజర్స్గా ఉపయోగించుకోవచ్చు దాన్ని. దీంట్లో బాగా కాల్షియము, మెగ్నీషియము అంతా ఉంటుంది. మొక్కలు పెరగటానికి, అలాగే పూత రాలిపోతూ ఉంటాయి కదా కొన్ని చెట్లు, అలా పూత రాలకుండా ఇవి బాగా యూజ్ అవుతుంది. దీన్ని మనం పౌడర్గా చేసి వాడినట్లయితే ఈ షెల్స్ అన్నిటి మనం మెత్తగా పౌడర్ చేసేసుకోవచ్చు. ఇట్లా ఇలాగే వేసినట్లయితే మొక్కలుకి అవి భూమిలో కలవడం చాలా టైం తీసుకుంటుంది. అటు బెనిఫిట్స్ తొందరగా అందవు మనకి. అందువల్ల ఇట్లా పౌడర్గా చేసేసినట్లయితే త్వరగా భూమిలో కలుస్తుంది, దాని రిజల్ట్ త్వరగా వస్తుంది.
మనం ఇట్లా చేతకొట్టినటువంటి ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, ఈ మొక్క మొదట్లో వేసేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.